మరో బ్రేకింగ్ లో చూస్తున్నాం. కాప్రా మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. కాంట్రాక్టర్ నుంచి చర్లపల్లి ఏఈ స్వరూప లంచం తీసుకుంటుండగా ఏసీబీకి పట్టుబడ్డారు. అయితే కాంట్రాక్టర్ రామ్రెడ్డికి సంబంధించిన బిల్ పాస్ చేసేందుకు స్వరూప లంచం డిమాండ్ చేశారు. కేవలం బిల్ పాస్ చేయడానికి 1,20,000 డిమాండ్ చేశారు. అయితే ఈ కేసులో మరో ట్విస్ట్ ఏంటంటే ఏఈ స్వరూప్ అక్రమ వసూళ్లతో కార్పొరేటర్ పేరు వినియోగించినట్టుగా నిర్ధారణ అయింది. చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి పేరుతో అక్రమ వసూళ్లకు పాల్పడ్డారు. కార్పొరేటర్ను కలవనిదే పనులు జరపకూడదని హుకుం జారీ చేశారు ఏఈ. ఏఈ వేధింపులు భరించలేక ఏసీబీని ఆశ్రయించారు రోడ్డు కాంట్రాక్టర్. లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి ఇదే అంశంపై మా కరస్పాండెంట్ రత్నకుమార్ సిద్ధంగా ఉన్నారు. రత్న, ఏం జరుగుతోంది? ఆల్రెడీ అంటే అక్రమ వసూళ్లకు పాల్పడడమే కాకుండా కార్పొరేటర్ పేరుతో కూడా అక్రమ వసూళ్లకు పాల్పడడం అనేది ఒక ట్విస్ట్గా చెప్తూ ఉన్నారు ఈ పర్టికులర్ ఇష్యూలో. ఏం జరిగింది actually Ratna?
అక్రమంగా ఆదాయాన్ని సంపాదించాలనుకుంటున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల మీద ఏసీబీ అధికారులు ఉక్కుపాదం మోపుతూనే ఉన్నారు. ఇప్పటికే ఎంతో మందిని యొక్క ట్రాప్ కు సంబంధించి ఏసీబీ ట్రాప్ లో మరొక కార్పొరేటర్ కు పేరు చెప్పినటువంటి ఉద్యోగి పట్టుబడిందని చెప్పాలి. ఆమె ఏకంగా తను కేవలం ఈ యొక్క అవినీతికి పాల్పడటం మాత్రమే కాదు, దీనికి అడ్డుగా ఒక కార్పొరేటర్ పేరు చెప్పి దాదాపు 50 లక్షల బిల్లును జారీ చేయడం కోసం 2 లక్షల రూపాయలు డిమాండ్ చేసి పట్టుబడింది. డీటెయిల్స్ లో చూసినట్లయితే 50 లక్షల రూపాయల బిల్లులు జారీ చేయడానికి 2 లక్షల రూపాయలను డిమాండ్ చేసింది చర్లపల్లి ఏఈ స్వరూప. ఈమె టార్చర్ భరించలేక ఏసీబీని ఆశ్రయించాడు రోడ్డు కాంట్రాక్టర్ రామిరెడ్డి. గతంలో చేసినటువంటి బిల్లులకు సంబంధించి వర్కుకు గాను ఆ బిల్లులు అనేవి కంప్లీట్ చేసి బిల్లును ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఒకసారిగా బిల్లును ఫైనలైజ్ చేయాలి, వాటి మీద సంతకాలు పెట్టాలని ఏఈని సంప్రదించినప్పుడు స్వరూప తను ఈ బిల్లు 50 లక్షల రూపాయల బిల్లు మీద సంతకాలు పెట్టాలంటే ఖచ్చితంగా 2 లక్షల రూపాయలను చెల్లించాలి. ఇది కేవలం తనకు మాత్రమే కాదు, ఇందులో కార్పొరేటర్ పాత్ర కూడా ఉంటుంది. కార్పొరేటర్ స్వరూప ఆమెకు తెలియకుండా మేము ఈ సంతకాలు పెట్టడానికి వీల్లేదు, సో డివిజన్ కార్పొరేటర్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. అదే డివిజన్ కు కార్పొరేటర్ గా బొంతు శ్రీదేవి ఉన్నారు. ఆమె పేరును ఉపయోగించుకొని 2 లక్షల రూపాయలను డిమాండ్ చేసింది ఏఈ స్వరూప. ఇక ఈ విషయంతో దాదాపు 2 లక్షల రూపాయలను డిమాండ్ చేయడంతో ఇక చేసేదేమీ లేక ఈ టార్చర్ ను భరించలేక ఏసీబీని ఆశ్రయించాడు రోడ్డు కాంట్రాక్టర్ రామిరెడ్డి. ఇక పక్కా సమాచారంతో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించి ఏఈ స్వరూపాను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు లంచం తీసుకుంటున్నటువంటి సందర్భంలో.
Okay, thank you Ratna.